రాజుగా ఎన్నిక చేయబడ్డాడు, దేవుడు దీవించాడు, నేను రాజును కదా అని హుందాగా దేవుని మందిరం ముందు నిలబడితే యాజకులు చక్కగా ధూపం వేసి వచ్చి ఉజ్జియాని దీవించేవారు. అలాంటిది నేను రాజుని కదా అని గర్వించిన వాడే తానే ధూపం వేయడానికి వెళ్ళాడు. చివరికి శాశ్వతముగా దేవుని మందిరానికి దూరమైపోయాడు. మూడవ కారణం తనది కాని పని చేయడం, తనది కాని పని చేయడం. నాలుగవది ఉజ్జియా చేసిన పని ఏంటి తెలుసా? అయ్యా ఇది నీ పని కాదు అని సేవకులు చెప్పినప్పుడు ఏదో తొందరపడ్డానులయ్యా, క్షమించండి, దేవుని నా పక్షాన ప్రార్థన చేయండి అండ మానేసి సేవకుల మీద రౌద్రం చూపాడు, సేవకుల మీద కోపం చూపాడు. బైబిల్ గ్రంథములో దైవజనుల మీద కోపపడిన ఏ వ్యక్తి వర్ధిల్లలా. దైవజనుడు ద్వారా మేలు కోరి దేవుడు వాళ్ళతో మాట్లాడితే సేవకుల మీద వాళ్ళు కోపపడి, సేవకుల మీద వాళ్ళు రౌద్రం చూపి సేవకుల్ని బంధించిన సందర్భాలు ఉన్నాయి. ఇద్దరు వ్యక్తులు బైబిల్లో ఉన్నారు. యిర్మీయా, మీరు బబులోనుకి వెళ్ళండి, మీరు బాగుపడతారు, అక్కడుంటే మీకు మేలు కలుగుద్ది అని చెబితే యూదా రాజు యిర్మీయాని నీళ్ళ లేని గోతులు పడేయించాడు. ఇలా మాట్లాడతాడా? మనం బబులోనికి వెళ్ళమంటాడా? దేవుడు మనకు తోడై ఉండడంటాడా అని చెప్పి దైవజనుని మీద అతడు పులర కోపపడి గుంటలో పడేయించాడు. అంతేకాదు, ఆహాబు కూడా మీకయ వచ్చి నీవు రామోత్ గిలాదు మీదకి యుద్ధానికి వెళితే గెలవయ్యా, దేవుడు నాకు దర్శనము ద్వారా చూపించాడు అంటే కోపపడిపోయి ఏమన్నాడు తెలుసా? నేను యుద్ధానికి వెళ్ళి తిరిగి వచ్చే వరకు ఇతన్ని చెరసాల్లో వేయించి అతనికి సరైన భోజనం పెట్టొద్దు అని చెప్పాడు. అంటే దేవుని సేవకుల మీద రౌద్రం చూపారు, దేవుని సేవకుల మీద కోపాన్ని వెళ్ళగక్కారు. ఏ సేవకుడైతే మన కొరకు ప్రార్థిస్తాడో, ఏ సేవకుడైతే మన కొరకు కన్నీరు కారుస్తాడో, ఏ సేవకుడైతే మన కొరకై దేవుని పాదాల దగ్గర వాక్యాన్ని పొందుకుని మనకి బోధించి మనల్ని బలపరుస్తున్నాడో, ఆ సేవకుని నోటి ద్వారా ఇది వద్దు అన్నందుకు గాను సేవకుడి మీద కోపం, సేవకుడి మీద రౌద్రం, సేవకుడి మీద నింద, సేవకుడిని పులారా బాధ పెట్టడం, లేక సేవకులను తృణీకరించడం, ఇది శాపం, ఇది శాపం. దేవుని లేఖనములు ఉజ్జియా చేసిన నాలుగో పని తెలుసా? దైవజనుని మీద కోపడ్డం.
ఆ దైవజనులు నువ్వు రాజువి కనుక ఇది నీ పని కాదయ్యా, నువ్వు వెళ్ళకూడదు అన్నారు. అతడు స్థితిని మరిచి గర్వించిన వాడై దైవజనుల మీద కోపాన్ని పెంచుకున్నాడు. ఈ రోజున ఒకవేళ దైవజనుడు నువ్వు చేస్తున్నది తప్పు అని చెబితే ఖచ్చితంగా దిద్దుకోవాలా. అంతే తప్ప దైవజనుడి మీద కోపడ్డము, దైవజనుడి మీద అలగడము, దైవజనుడి మీద పులార నిందలేయడము ఇది కాదు మనం నేర్చుకోవాల్సింది. దైవజనుడు ఒకవేళ దేవుని పక్షాన్ని నిలబడి, దేవుని సన్నిధిలో నిలబడి, ఏయా ఇది నీ పని కాదు, ఇది నువ్వు చేసేది కాదు, సేవకుడిగా నేను చేయాలా, ఇది మా పని, లేకపోతే ఇది ఫలానా వారి పని అని చెప్పినప్పుడు, అయ్యా ఏదో ఆశ కలిగింది, తొందరపడ్డా ఈ పని చేశాను, నన్ను మన్నించు అని చెప్పి పశ్చాత్తాపడాలి. కానీ మీరు నాకు చెప్పడం ఏమిటే, నేను మందిరములో మొట్టమొదటి విశ్వాసినే, మందిరానికి ఫలానా పనిచేసిన వాడు నేనే అని చెప్పి పులారా ఎప్పుడు కూడా గర్వపడద్దు, ఎప్పుడు కూడా అతిశయపడవద్దు. చాలామంది జీవితాల్లో దైవజనుని మీద కోపగించుకోవడం, దైవజనుని మీద పులారా రౌద్రముగా అతడు బయలుదేరడం, దైవజనుడి మీద తిరుగుబాటు చేయడం. చివరకరికి జరిగిన సంగతి తెలుసా? 52 సంవత్సరాలు రాజ్య పరిపాలన చేసి కీర్తి ప్రతిష్టతలు పొందిన ఉజ్జియాను అదే మందిరములో దేవుడు కుష్టు వ్యాధితో మొత్తాడు. కుష్టు వ్యాధితో మొత్తాడు. ఎప్పుడైతే నొసటన కుష్టు బయలుదేరిందో గమనించి తనకు తానుగానే బయటికెళ్ళి మరణించు వరకు ఇక ప్రజల మధ్యకి రాల, ఒక ఇంట్లో ఉండిపోయాడు.